మేము ఓడిపోయినందుకు మేము నిరుత్సాహం విన హండ్రెడ్ పర్సెంట్ ఉండరు.
ప్రజలు లేరంటారా? కాంగ్రెస్ వైపు లేరంటారా ప్రజలు?
మీరు నెక్స్ట్ ఎలక్షన్లో చూడండి, you will see lot of changes in Telangana politics.
ఏదైతే జూబ్లీహిల్స్లో బీజేపీకి కూడా స్కోప్ ఉంటుంది, గెలిచే అవకాశం ఉందండి.
B B J P scope కాదు అక్కడ, మీకు ఇంతకుముందు కూడా చెప్పిన, అక్కడ ఒక మతం ప్రభావితం బాగుంటుంది, ఆ ఆ ఓట్లు ఎక్కువ ఉంటాయి, వాళ్ళ ఓ వినండి, ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ప్లస్ వాళ్ళ పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది.
వాళ్ళకన్నా హిందువులు ఎక్కువ ఉన్నారు కదా,
హోల్ సిటీలో కూడా మీరు చూస్తారు కదా, పర్సెంట్ ఆఫ్ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది.
పర్సంటేజ్ ఉంటుంది ఎక్కువ ఓటింగ్లో.
అయ్యా డెఫినెట్లీ వాళ్ళ వాళ్ళు ఎంఐఎం చెప్పిందే విధంగా అక్కడ ఉన్న ముస్లిమ్స్ కానీ వేరే వాళ్ళు కానీ ఇక్కడ కాంగ్రెస్కి వేయడం జరిగింది. ఓపెన్ దోస్తీ ఉంది కదా, డైరెక్ట్ చెప్పినారు కదా, మేము మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థిస్తామని. ఎంఐఎం ఎప్పుడైనా ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గర పోయి వీళ్ళు ఉంటారు, అది కామన్, ప్రజలందరికీ తెలుసు. ఒక జూబ్లీహిల్స్ చూసి మనము గెలిచిరని వాళ్ళు ఎగిరి పడాల్సిన అవసరం లేదు, ఓడిపోయినామని మేము నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
జూబ్లీహిల్స్లో చికోటి ప్రవీణ్ నిలబడితే డబల్ ఓట్లు వస్తుండే మొన్న వచ్చిన ఓట్ల కంటే అని
ఇప్పుడు పార్టీ నిర్ణయము నిలబడతాయంటే పార్టీ అవకాశం ఇస్తే నిలబడతాయి డెఫినెట్.
క్యాండిడేట్ పైన కూడా ఉంటుంది కదా, ఉధృతంగా ప్రచారం చేయడం, హిందుత్వాన్ని తీసుకెళ్ళడం.
ఇప్పుడు అంటే ఇప్పుడు నేనేమంటున్నా, పార్టీకి తెలుసు ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దని. పార్టీ నన్ను ఎక్కడ పెట్టాలో పార్టీకి తెలుసు, ఎప్పుడు ఉపయోగించుకోవాలో మమ్మల్ని పార్టీకి తెలుసు. సో డెఫినెట్గా అవకాశం వచ్చినప్పుడు పార్టీ యూజ్ చేసుకుంటుంది. సో
ఆల్రెడీ లంకల దీపక్ రెడ్డి పోటీ చేసిండు అన్న, పోటీ చేసినాక కూడా మళ్ళీ ఎన్నికలకు చాలా లేటుగా ఎందుకు నన్ను ప్రకటించారు అసలుకి?
బీజేపీలో ఒక సిస్టమ్ ఉంటుంది, ఇక్కడ నుంచి మీది వరకు ప్రతిదీ ఒక సిస్టమ్ ఉంటుంది. ఓవర్ నైట్ వీళ్ళ లెక్క వన్ మ్యాన్ షో ఉండదు బీజేపీలో. సో సిస్టమ్ ప్రకారం పోతుంది, కొంచెం ముందు వెనుకకు అవుతుంది, అది దానికి ఏమున్నది కానీ దానివల్ల దానికి ఎలక్షన్కి ఏం సంబంధం లేదు.
అంటే ముందే ఇస్తే ముందే ప్రజల్లోకి వెళ్తే కొంచెం
ఆల్రెడీ దీపక్ గారు ప్రజలలో ఉన్నారు, ప్రజలలో తిరిగినారు, అదేం లేదు.
గతంలో కంటే తగ్గింది ఓటింగ్,
ఇప్పుడు డెఫినెట్గా అధికారంలో ఉన్న వైపే కొంచెం ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ప్రజలలో.
రైట్.
అందులో రీ బై ఎలక్షన్ అంటే కొంచెం ఎఫెక్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది. విపరీతమైన డబ్బులు ఖర్చు, ఇక రకరకాల ఈక్వేషన్స్ ఉన్నాయి.
కానీ సరైన విధంగా ఆ భావజాలాన్ని బయటికి తీసుకురాలేదు. ఎప్పుడైతే బండి సంజయ్ వచ్చిండో ఒక నాలుగైదు రోజుల ముంగట, అప్పుడు ఆయన మాట్లాడింది ప్రజల్లోకి వెళ్ళింది. కానీ అంత ముందే ఇలాంటి ప్రచారం జరిగితే బాగుండే అనేది.
ఇప్పుడు హిందువులు బై ఎలక్షన్లు వచ్చి ఓటేయాలి ఫస్ట్ థింగ్. సో ఈడ ఏం రాజకీయం నడిచిందో అందరికీ తెలుసు. హిందువులల్లో యూనిటీ తక్కువ ఉన్నది ఆల్రెడీ ఆల్రెడీ అక్కడ వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నది కాబట్టి డెఫినెట్గా దాని రిజల్ట్ అటు.
రైట్. ఒకవైపు చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు మొన్న అభ్యర్థి ఎమ్మెల్యే నవీన్ యాదవ్ మీకు బాగా దగ్గర, ఎట్లున్నా మీరు బీజేపీకి ప్రచారం చేసినప్పుడు ఆయన ఏమన్నా మీకు కాల్ చేయడం ఇలాంటివి ఏమైనా జరిగినాయి?
అట్లా ఏం లేదు, పార్టీ పరంగా ఉంటుంది, పరిచయస్తు పరిచయాలు ఉంటాయి. సో అన్ని పార్టీలలో నాకు పరిచయాలు ఉన్నాయి, అట్లా పరిచయము దగ్గర దూరం అని ఏం లేదు. ఎండ్ ఆఫ్ the day పార్టీకే పని చేయాలి ఎవరైనా, ఆయనైనా కాంగ్రెస్కే పని చేయాలి, నేను బీజేపీకే పని చేయాలి.
ఎండ్ ఆఫ్ the day ఆయన కొడుకు ఎమ్మెల్యేగా గెలవడం మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజల తీర్పు, దానికి ఎవరైనా శిరసావహించాలి.
ఓకే, ఎప్పటి నుంచి మీకు పరిచయం అయినా?
నాకు చాలా పాత పరిచయం
చాలా పాత పరిచయం. సిటీలో మ్యాక్స్ ఉన్న ఈ పైల్వాన్లు కానీ ఈ బాగా పేరున్న వాళ్ళందరూ సర్కిల్ మీకు అప్పటి నుంచి
ఉన్నది. ఇప్పుడు సిటీలో మేము born brought up in Hyderabad, so డెఫినెట్గా ఒక సర్కిల్ ఏర్పడుతుంది కదా.
ఫస్ట్ టైం మీరు అంటే మీడియాలో ఇంత ఫేమ్ అవ్వకముందు నేను మీ చూసిన వీడియో రాహుల్ సిప్లిగంజ్ గణేష్ ఊరేగింపులు అనుకుంటా, డబ్బులు వేస్తున్నారు అందరూ.
అవును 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 తప్పే.
ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఆ తర్వాత మీ న్యూస్ వైరల్ అయింది.
అవును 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 అవును. రాహుల్ కూడా నాకు మంచి పరిచయము, మంచి ఫ్రెండ్. సో ఏమైనా ఉన్నప్పుడు ఒకేషన్స్ ఉన్నప్పుడు పిలుస్తాడు, పోతాం. కామన్ అది. ఫ్రెండ్షిప్ వేరే, రాజకీయాలు వేరే.
రైట్. చికోటి ప్రవీణ్ వ్యాపారాలు అంటే ఏమేమి ఉన్నాయన్న, ఏం చెప్తారు?
నేను రియల్ ఎస్టేట్ చేస్తా. ఇంతకుముందు కసినో వ్యాపారం ఉండే,
ఉందా క్యాసినో ఎప్పటికుందా?
నడుస్తుంది కానీ నేను యాక్టివ్ లేను అందులో.
ఓకే, కానీ కసినో అనే పేరు కూడా తీయడం మీకు ఇప్పుడు ఇష్టం లేదు మామూలుగా మీడియా.
ఇప్పుడు కసినో అనేది తప్పు కాదు, చెడు కాదు, లీగలే. సో తీయడం తీయకపోవడం అది మీ ఇష్టం, దానికి జవాబు ఏం చెప్పాలో నాకు తెలుసు. సో మేము ట్యాక్సులు కడతాము, హైయెస్ట్ ట్యాక్సెస్ కడతాం మేమే. సో అందులో తప్పేం లేదు, అది ఒక వ్యాపారం అది. అందులో ఇప్పుడు వైన్ షాప్ ఉంటే తప్ప, బార్ ఉంటే తప్ప, తప్పు కాదు కదా, బిజినెస్సే కదా.
ఒక బిజినెస్.
బిజినెస్ బిజినెస్ రూపంగా చూడాలి. ఇల్లీగల్గా ఏవైతే గవర్నమెంట్ పర్మిషన్ లేదో ఆ ఇల్లీగల్ చేస్తే తప్పు, కానీ లీగల్గా ఉన్నంతసేపు ఇబ్బంది.
ఆ ఇష్యూ జరిగినప్పుడు చికోటి చీకటి పనులు అని చెప్పి పెద్ద మెయిన్ స్ట్రీమ్ మీడియాలో హెడ్లైన్స్ వచ్చినప్పుడు ఏమనిపించింది అన్న మీకు అసలు?
అవును, ఏమనిపించలేదు, తప్పు చెప్తారు కాబట్టి నిజం ఎప్పుడైనా బయటపడుతుంది. ముందు ఇంకా ఆలస్యంగా నిజం నిజమే, అబద్ధం అబద్ధమే. సో ఇవాళ ఇవాళ రియలైజ్ అయ్యారు కదా మీడియా కానీ నేను వేరే లేవు, కానీ మంచిదే కదా ప్రజలకు.
ఆ నాలుగైదు రోజులు వేరే న్యూస్ లేవు, ఇంకా
ఇప్పుడు నాకు అవన్నీ చేసుట్లనే నాకు ప్రజల దగ్గరకు అయ్యే అవకాశం వచ్చింది. లేకపోతే నన్ను మీరు గుర్తుపట్టారు, ఒక లిమిటెడే గుర్తుపడతారు కదా, రెండు రాష్ట్రాల ప్రజలు గుర్తుపట్టరు.
రైట్.
అది
ఇప్పుడు అసలు ఆ ఇష్యూ జరగడానికి కారణం ఏందని ఎట్లా బయటకు వచ్చింది అసలుకి?
ఇష్యూ ఏంది, ఈడీ రైడ్ అయినందుకు బయటికి పోయింది. ఈడీ రైడ్ ఇప్పుడు ఈడీ రైడ్ అయినా కానీ అందరు చెడ్డోళ్ళు కాదు.
అంతే.
పోలీసు మీ ఇంటికి మీద పోలీసు వాళ్ళు వచ్చి చెకింగ్ చేస్తే తప్ప, డౌట్ వచ్చింది చెకింగ్ చేసారు. అట్లనే ఈడీ వాళ్ళు కూడా నా మీద డౌట్ తోటి వెరిఫికేషన్కి వచ్చారు. ఆ క్లారిఫికేషన్ నేను ఇచ్చిన.
మీ వెనకాల అంటే మీరు ఒకరికి బినామీగా ఉన్నారు, మీ వెనకాల వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉన్నారన్న వార్తలు కూడా వచ్చినాయి.
ఇవన్నీ వేస్ట్ మాటలు, పనికిరాని మాటలు, వంద అనుకుంటారు, స్పె స్పెక్యులేషన్స్ వంద ఉంటాయి. సో దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
రైట్. సో మీ మీ కార్ స్టిక్కర్కి సంబంధించి కూడా మల్లారెడ్డి.
నాది కాదు ఆ కార్ స్టిక్కర్, అది మాధవ్ రెడ్డిది, నాది కాదు, నా కారు కాదు అది, వాళ్ళది.
ఓకే, మీది కాదు, చెక్ చేస్తే మల్లారెడ్డి కార్ స్టిక్కర్ వాడుతుండ్రు.
మాధవ్ రెడ్డిని అడగండి మీరు, అది నాకు సంబంధమే లేదు, ఆ కార్ నాది కాదు, చూసుకోండి.
సో అప్పటికి మీరు పొలిటికల్లో లేరు, పాలిటిక్స్కి దూరంగా ఉన్నారు.
ఎప్పుడు కూడా నేను పొలిటికల్ ఆలోచన లేకుండా
ఓకే, సో పాలిటిక్స్లోకి రావాలని ఎప్పుడు అనుకున్నారన్న అసలు?
ఎప్పుడైతే ఇష్యూ అయ్యి ప్రజలు నన్ను గ్రహించిర్రో, చూసిర్రో, నిజాయితీ కనబడ్డది, మన లోపల ట్రాన్స్పరెన్సీ కనబడ్డది, డిమాండ్ అన్న మీరు రాజకీయంలోకి వస్తే బాగుంటుంది. ముఖ్యంగా నాపై బీఆర్ఎస్ ఎప్పుడైతే అక్రమ కేసులు పెట్టిందో డెఫినెట్గా వీళ్ళని ఎదిరించాలంటే నేను పాలిటిక్స్ రావాలని ఒక సంకల్పంతో నేను రావడం జరిగింది.
అప్పటి నుంచి ఈ భావజాలం బాగుంది మీకు లోపల.
ఫస్ట్ నుంచి హిందుత్వమే ఉన్నది, ఎందుకంటే నేను పెరిగిందంతా ఓల్డ్ సిటీ.
ఉమ్.
సో ఓల్డ్ సిటీలో
ఎక్కువ ఉంటుంది ఇంకా.
కట్టరు ఉంటారు ఓల్డ్ సిటీలో, ఎందుకంటే చూస్తాం కదా, లైవ్గా చూస్తాం కదా ఎన్ని దౌర్జన్యాలు జరిగినాయి. కర్ఫ్యూలు వచ్చినప్పుడు, జమానాలో కర్ఫ్యూలు వచ్చినప్పుడు, చెన్నారెడ్డి పీరియడ్లో కర్ఫ్యూలు వచ్చినప్పుడు ఇళ్ళల్లో హిందువుల ఇళ్ళల్లో గుసాయించి కొట్టడం, చంపడం, క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, పక్క పక్కన హిందువులు ఉంటారు, కానీ ఆ టైంలో రారు కాదు, వాళ్ళే వచ్చి వీళ్ళని చంపిన సంఘటనలు చూస్తుంది హిందువులను.
ఉమ్. ఉమ్. రారు Okay okay Hindu Muslim close friends ఉంటారు కానీ ఇలాంటి ఏనాడు వచ్చి చంపేస్తుంటారు ఇంకా.
ఉంటారు కానీ చంపేస్తారు. అట్లాంటి సంఘటనలు చాలా జరిగినాయి చెన్నారెడ్డి పీరియడ్లో.
ఉమ్. మీరు ఇన్వాల్వ్ అయినారా గొడవలలో అప్పుడు?
గొడవలలో మేము ఇంకా మేము అప్పుడు ఏం కేసులు కాలేదు, కానీ మేమంతా రాత్రిపూట మా కాలనీలలో గస్తీ ఉంటుంటే, కట్ పెద్ద పెద్ద కట్టలు పట్టుకొని మొత్తం యూత్ అంతా గస్తీ ఉంటుంటే ఎవరన్నా వస్తే
కేసులు అయినాయా? ఉమ్. ఉమ్. కానీ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని బాగా అంటారు కానీ ఈ రంజాన్ వచ్చినా అవి వచ్చినా ఇవి వచ్చినా ముస్లిమ్స్ కూడా అంటారు, మన వాళ్ళు హిందూస్ కూడా అంటారు.
ఎవరు ఎవరంటారు ఇప్పుడు అంటారు ముస్లింలు అందరు చెడ్డోళ్ళు కాదు, హిందువులు అందరు మంచోళ్ళు కాదు, కానీ ఎవరైతే రెచ్చగొట్టేటోళ్ళు ఉంటారో వాళ్ళ వల్ల జరిగే ఇట్లాంటి సంఘటనలు అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు బాబ్రీ మస్జిద్ ఇష్యూ ఇష్యూ అయినప్పుడు విచక్షణ కోల్పోయి హిందువులపై దాడులు, హిందువుల ఇళ్ళపై దాడులు, హిందువుల ఇల్లులు తగలబెట్టే ప్రయత్నాలు చేయడము అట్లాంటివి చాలా జరిగినాయి.
ఉమ్. ఉమ్.
అవన్నీ మేము కళ్ళ ముందు చూసినాం. లోపల ఒక బ్లడ్ బాయిల్ అవుతుంది.
బాయిల్ అవుతుంటుంది గుర్తొచ్చినప్పుడల్లా.
నిన్న మంచిగా ఉన్నారు ఇద్దరు, ఇవాళ వచ్చి మనల్ని హిందూ సోదరుని చంపేసి తట్టుకోలేము అట్లాంటివి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఏమైనా ఇష్యూస్ అయితే కూడా మనోళ్ళు పది మంది జమ అయ్యే లోపల వాళ్ళు వందల మంది జమ అవుతారు.
జమ అవుతారు, యూనిట్ ఎక్కువ ఉంటుంది ఇంకా వాళ్ళ దాంట్లో.
వాళ్ళ దాంట్లో యూనిటీ ఎక్కువ ఉంటుంది.
ఉమ్.
మైనారిటీలలో జనరల్గా ఏ మైనారిటీ ఉన్నా యూనిటీ ఎక్కువనే ఉంటుంది.
ఉమ్.
సో అట్లాంటి సంఘటనలు ఏమన్నా ఈ యాక్సిడెంట్స్ అయితే కూడా వాళ్ళ తప్పు ఉన్నా కూడా మనోళ్ళని మనోళ్ళపై దాడి చేయడం, ఆడ మనోళ్ళు చూసుకుంటా
వాడు ముస్లిం వాడు కనబడితే ఇంకో ముస్లిం అయినా వచ్చి ఆపేస్తారు, క్యావా బాయ్.
వచ్చి ఆపే ఆపేస్తారు ప్రమాదం.
ఉమ్.
మనోళ్ళు మనోళ్ళని తోముతుంటే కూడా మనోడు పట్టించుకోడు, పోతూ అట్లా వెళ్ళిపోతూనే ఉంటాడు.
ఉమ్. ఇది మారుతానా ఈ వ్యవస్థ? ఇది మారుతుంది అంటారా?
మారాలి, అదే కదా మేము మా అందరం చైతన్యం చేయాలి, అందరు చైతన్యం చేయాలి, ఒక్కరు కాదు, అందరు చైతన్యం చేస్తే స్లోగా మారుతుంది వ్యవస్థ.
ఉమ్. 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 ఓకే. సో ఆ తర్వాత మీరు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినప్పుడు చాలా మంది హ్యాపీగా ఫీల్ అయినారు బీజేపీలోకి పోవడంతో.
అంతే కదా. మరి
టార్గెట్ ఏం పెట్టుకున్నారు అంటే పోటీ చేద్దాం అనుకున్నారు ఎక్కడ నుంచైనా?
పార్టీ అవకాశం ఇస్తే డెఫినెట్గా పోటీ చేస్తాము.
ఉమ్. ఉమ్. మనకు కూడా ఒక నీ
పార్టీకి పని చేయాలి. మోదీ గారు అంటే అభిమానము, అమిత్ షా గారు అంటే అభిమానం, ముఖ్యంగా యోగి గారు అంటే అభిమానం.
ఉమ్.
సో డెఫినెట్గా ఈ పార్టీకి మన వంతు సాయం చేయాలి, పార్టీకి మన వంతు పాత్ర పోషించాలి. తెలంగాణలో ఒకసారి కాషాయ జెండా ఎగరేయాలి. ప్లస్ మెయిన్ హిందుత్వం చైతన్యపరచాలి, హిందువులను చైతన్యపరచాలి మెయిన్.
ఉమ్.
మ్యాక్సిమం హిందువులు గాఢ నిద్రలో ఉంటారు. మొన్న ఒక స్టేట్మెంట్ పంపించాడు, కుంభకర్ణుడు అన్న ఆరు నెలలకు ఒకసారి లేస్తారు కానీ మన హిందువులకైతే షోయి లేదని పంపాడు.
ఉమ్. సోయలేదు.
చాలా అద్భుతమైన స్టేట్మెంట్.
ఉమ్.
మరి ఇవన్నీ మనం ఇట్లా చికోటి ప్రవీణ్ ఒక్కడు, రాజాసింగ్ ఒక్కడు, బండి సంజయ్ గారు ఒక్కరు కాదు, అందరు ప్రతి ఒక్కరు ఇవాళ హిందుత్వం చైతన్యపరచకపోతే రేపు రాను రోజులలో చాలా టఫ్ రోజులు రాబోతున్నాయి.
ఓకే.
మన పిల్లలకి చాలా టఫ్ రోజులు అవుతాయి, పిల్లల భవిష్యత్తు.
ఉమ్.
హిందూ ఇప్పుడు మొన్న కాశ్మీర్లో ఏం చేసారు, హిందువా కాదా అని చెప్పి ఇవాళ టార్గెట్ చేసి చంపారు కాశ్మీర్ ఉగ్రదాడి జరిగినప్పుడు.
రైట్.
సో.